హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇక్కడ అన్నదానాలు పెడుతుర్రు చూడొచ్చు. సీతనారంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం ఉంది. వాళ్ళు చూడొచ్చు ఎంత యూనిటీగా అందరూ వాళ్ళే పని చేసుకుంటారు, వాళ్ళే వంటలు వండుతారు. ఇట్లా చేసుకోవటం వల్ల కొద్దిగా యూనిటీ వస్తుంది అందరిలో. అందరూ అన్నదానాలు ఎందుకు అది ఇది అంటుంటారు కదా. అన్నదానాలు అనేది మన హిందువుల్లో ఒక యూనిటీని తీసుకురావడానికి ఇట్లాంటి అన్నదాన కార్యక్రమాలు అనేవి ఒక భాగంగా ఉంటుంది. చూడొచ్చు, గణేష్ని అందరు కలిసి పెట్టుకుర్రు. ఇప్పుడు అందరూ అందరు ఇక్కడ వంటలు చేస్తారు, వాళ్ళే వాళ్ళే కూరగాయలు కట్ చేస్తారు, వాళ్ళే మొత్తం చేస్తారు. ఇట్లా చేసుకోవడం చాలా మంచిది. అందరిలో ఒక యూనిటీ రావడానికి ఆస్కారం ఉంటుంది. Okay friends, thank you thank you so much.